Vijayawada Singh Nagarలో ఇప్పటికీ వరద సహాయక చర్యలు అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే ఇంకా ఇప్పటికీ ఎక్కడే నీరు అక్కడే చాలా వరకు ఉండడం వల్ల సహాయక చర్యలు ఒక పక్క జరుగుతున్నాయి. కానీ దీంట్లో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఫుడ్ అనేది ఇక్కడ మాత్రం చాలా పెద్ద ఎత్తున వేస్ట్ అవుతుంది. దానికి కారణం ఏంటంటే ఇవన్నీ కూడా ఫుడ్ ప్యాకెట్సే. ఇట్లాంటి ఫుడ్ ప్యాకెట్స్ అన్నీ కూడా దాదాపు ఈ ఫ్లైఓవర్ మీద ఇట్లాంటి ఫుడ్ ప్యాకెట్స్ అంటే లారీ ఆ ట్రాక్టర్లో తీసుకుని వాళ్ళు తీసుకెళ్తున్నదంతా కూడా ఇక్కడ వేస్ట్ అవుతున్న ఫుడ్ అనమాట. అంటే ఇది ఒక డబల్ పని వీళ్ళకి నిజంగా చెప్పాలంటే. ఎందుకు ఇంత పెద్ద ఎత్తున వేస్ట్ అవుతుందంటే నిజానికి ఇదంతా కూడా ఇక్కడ వరద సహాయక చర్యల్లో చిక్కుకున్నటువంటి ప్రజలకు అందించడానికి తీసుకొచ్చిన ఫుడ్ ఇదంతా కూడా. కానీ ఏంటంటే ఒకరికి తెలియకుండా ఒకరు కమ్యూనికేషన్ లోపం వల్ల, అంటే చాలామంది ఈ వరద సహాయ వరదల్లో చిక్కుకున్న వారికి ఫుడ్ పెట్టాలనే ఒక మంచి ఆలోచనే. కాకపోతే ఏంటంటే అటు గవర్నమెంట్తో కోఆర్డినేషన్ లేదు. అంటే చాలామంది స్వచ్ఛంద సంస్థలు, ప్రైవేట్ వ్యక్తులు కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ సంస్థలన్నీ కూడా ఇక్కడికి పెద్ద ఎత్తున ఫుడ్ అయితే తీసుకొచ్చి ఇక్కడ పంచిపెట్టే ప్రయత్నం చేశాయి. కానీ ఫుడ్ మాత్రం ఎక్కువగా చాలా ఎక్కువ వేస్టేజ్ అయిపోతుంది. లోపల దాకా పూర్తిగా వెళ్ళింది అంటే లోపలికి వెళ్ళే పడవలు కానీ ఇవన్నీ కూడా అంత పూర్తి స్థాయిలో లోపలికి అటు లోపలికి వెళ్ళలేకపోయింది. అలాగని ఇక్కడ కూడా ఫుడ్ వేస్ట్ అయిపోతుంది అనమాట. అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే జనరల్గా ఒక కమ్యూనికేషన్ అంటే ఇలాంటి టైంలో కమ్యూనికేషన్ కొంచెం వీక్గానే ఉంటుంది. బట్ ఇక్కడ ఏదైనా అధికారినో ఎవరినో సంప్రదించి ఫుడ్ ఎంత అవసరం ఉంటుంది ఏంటి అనేది, అంటే ఎవరో ఒక ప్రభుత్వం నుంచైనా అటువంటి చర్య ఒకటి ఉంటే, అంటే ఎవరైనా ఫుడ్ తీసుకురాకదలుచుకుంటే ఈ నెంబర్లకి ఫోన్ చేయండి అని కానీ, లేకపోతే ఇలాంటి కమ్యూనికేషన్ వ్యవస్థ అనేది ఒకటి ఏర్పాటు అయితే గనక ఇట్లా వేస్టేజ్ లేకుండా ఉంటుందన్నమాట. చాలా అంటే మంచి సంకల్పంతో ఇవన్నీ కూడా ఫుడ్ ఫుడ్ ప్యాకెట్స్ ఇవన్నీ కూడా చూడండి ఎన్ని బస్తాలు, ఇట్లాంటి బస్తాలు ఈ సింగ్ నగర్ ఫ్లైఓవర్ మీద కొన్ని వందల బస్తాల ఫుడ్ అయితే మాత్రం ఇక్కడ వేస్ట్ అయిందనమాట. ఇప్పటికీ వరద సహాయక చర్యలు అయితే ఒక పక్క కొనసాగుతున్నాయి. చాలామంది ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఈ మూడు రోజుల నుంచి ఒక పక్క కరెంటు లేదు, తాగునీరు లేదు, చాలా ఎన్నో అవస్థలు పడుతున్నారు. ప్రభుత్వం నుంచి అయితే మాత్రం చాలా సహాయక చర్యలు అయితే పెద్ద ఎత్తునే అందుతున్నాయి. కానీ ఇప్పటికీ ఎక్కువ మంది ఎఫెక్ట్ అవడం వల్ల ఇప్పుడిప్పుడే చాలా లోపల నుంచి కూడా బయటకు వస్తున్నారు. ఇట్లా చూడండి, అంటే ఎంతమంది ఇప్పుడు బయటకు వస్తున్నారు. వీళ్ళంతా కూడా గత మూడు రోజులుగా లోపల చిక్కుకున్న వాళ్ళే వీళ్ళంతా కూడా ఇప్పుడిప్పుడు బయటకు అయితే వీళ్ళందరూ వస్తున్నారు. వేరే ప్రాంతాలకు వాళ్ళు స్వచ్ఛందంగా వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఎక్కువగా వాళ్ళే కనిపిస్తున్నారు. ప్రభుత్వం అయితే తీసుకెళ్లే వాళ్ళ సంఖ్య అయితే వాళ్ళు తీసుకెళ్ళినా పెట్టడానికి ఎంతమంది జనాన్ని అయితే మాత్రం అకామిడేట్ చేయడానికి ఎవరికైనా ఇబ్బందే. బట్ స్వచ్ఛందంగా వాళ్ళైతే మాత్రం వాళ్ళు సేఫ్ ప్లేస్కి అయితే వెళ్ళడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికీ కరెంటు పునరుద్ధరణ కాలేదు, అలాగే తాగునీరు కూడా ట్యాంకర్లో పెద్ద ఎత్తున అయితే తీసుకొస్తున్నారు. తాగునీరు అయితే పెద్దమ్మ, ఎన్ని రోజుల నుంచి ఉన్నారు లోపల? ఎన్ని రోజుల నుంచి ఉన్నారు లోపల?
లోపల వారం రోజుల నుంచి ఉన్నామండి, వారం రోజుల నుంచి ఉన్నా.
ఎన్ని రోజుల నుంచి అండి?
ఏ ఫుడ్ రావట్లేదు మాకు, ఏ వాటర్ రావట్లేదు, మాకు సౌకర్యం లేదు.
ఇక్కడ చూస్తే ఇక్కడ చూస్తేనేమో ఫుడ్ అంతా మిగిలిపోయి వేస్ట్ అయిపోయింది.
ఎందుకు ఇక్కడ వేస్ట్ చేసుకుని ఎందుకండి సందుల్లోకి రాకుండా మాకు సందులో ఆ రకంగా నీళ్ళు ఇక్కడికి వస్తున్నాయి. మాకు లేదు ఎందుకు ఇక్కడ? ఎవడు ఎవడు కొడుతున్నారు? ఇంతమంది వచ్చి ఏమేం చేస్తున్నారు ఈ పోలీసులు? అంతా ఏమి చేయట్లేదు. వచ్చి ఓట్లు మట్టుకు ఏమని అడుగుతుంటారు. మాకు చూడని దానికి ఎందుకు ప్రజల్ని? ఎవరి కోసం వీళ్ళందరూ ఉద్ధరించడానికి వచ్చే వాళ్ళందరూ ఏం చేయడానికి? సందులో ఒక్కొక్కరు రావట్లేదు, ఒక్కరు నీళ్ళు చుక్క రావట్లేదు తాగడానికి కూడా.
వాటర్ ట్యాంకర్లు వస్తున్నాయి కదా, అవి కూడా లోపల దాకా అయితే రావలేదు.
ఎవడ రావట్లేదు, ఎవరికి రావట్లా, ఏది రాలా లోపలికి. అసలు సింగనారం కానీ బాంబే కానీ కానీ ఏది రాలా.
ఎన్ని రోజులు ఎన్ని రోజుల నుంచి ఉన్నారండి లోపల? ఎన్ని రోజుల నుంచి ఉన్నారు? వారం.
ఇవాళ పడేస్తుంది ఏం సుఖం, మొత్తం వేస్ట్ అయిపోయి లోపలికి అయితే రావట్లే.
ఫుడ్ అంతా ఇక్కడైతే వేస్ట్ అవుతుంది.
ఫుడ్ తీసుకొచ్చి సప్లై చేయట్లేదు, ఇక్కడ పడేసి వెళ్ళిపోతున్నారండి.
అంటే లోపల దాకా తీసుకురావడానికి బోట్లు లేక ఏంటి అని
వెళ్తల్లా బోట్లు తగ్గిపోయింది, బోట్లు ఉన్నాయి, వెళ్తలేదు అసలు.
ఫుడ్ కూడా స్మెల్ వస్తుంది. అసలు ఫుడ్ కూడా తినలేకపోతున్నాం.
బాగు బాగుట్లా
తెస్తున్నారు కానీ ఫుడ్ కూడా స్మెల్ వస్తుంది.
స్మెల్ వస్తుంది.
అసలు బాగోట్లేదు వాటర్.
వాటర్ బాటిల్ కూడా రావట్లేదు అందరూ.
ఇట్లా చాలా ఇబ్బందులు అయితే మాత్రం ఫేస్ చేస్తున్నారు, వర్ణనాతీతం. నిజంగా ఓ పక్క ఏమో అక్కడ వాళ్ళకి ఫుడ్ అందట్లేదని చెప్తున్నారు, ఒక పక్క మరో పక్క ఏమో ఇక్కడ ఫుడ్ అంతా కూడా వేస్ట్ అవుతుంది. కొన్ని వందల బస్తాలు ఇట్లాంటి ఫుడ్ ప్యాకెట్స్ అయితే మాత్రం ఇక్కడ మీరు వేస్ట్ అయిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. కొంచెం కమ్యూనికేషన్ ప్రభుత్వం నుంచి ఎవరైనా ఫుడ్ తెస్తే ఒక టోల్ ఫ్రీ నెంబర్ అనో ఏదో ఒకటి చేసుకుంటూ వెళ్తే కనుక ఇంత ఫుడ్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అట్లాగే అందాల్సిన వాళ్ళకి మాత్రం ఒక పక్క అందట్లేదని వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే
అందాల్సిన వాళ్ళకి లోపల ఉన్న మూల మూలలకు ఎవరికి ఏమీ రావట్లా. హెలికాప్టర్తో పైనుంచి విసిరేస్తున్నారు తప్ప వాటర్ వా వాటర్ ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్ విసిరేస్తే పగిలిపోతున్నాయి, బిస్కెట్ ప్యాకెట్లు విసిరేస్తే చితికిపోతున్నాయి. అసలు చేతికి అది దేనికంటే అడుక్కునేవాడికన్నా నయ్యం, అడుక్కునేవాడికి వెళ్తా పది రూపాయలు వేస్తారు. ఇది అంతకంటే దారుణం అనమాట. అది అడుక్కునేవాడికంటే ఏనో అసలు లోపలికి ఎలా పొద్దున్న నుంచి మేము అంబులెన్స్ ఫోన్ చేస్తే ఇంతవరకు అంబులెన్స్ రాలా. అక్కడికి మనిషికి బాగోలా, అంబులెన్స్కి ఫోన్ చేస్తే ఇంతవరకు అంబులెన్స్ రాలా.
అంటే ఇక్కడి నుంచి మీరు బయటికి వెళ్ళేందుకు ఎట్లాంటి రవాణా సౌకర్యం ఎట్లాంటిది అన్నారు?
ఏమీ లేదు, ఏమీ లేదు. ఆహా, ఇక్కడి నుంచి లోపలికి వెళ్తానికి కూడా ఏమీ లేదు.
అంటే లోపలికి వెళ్ళడానికి అయితే వాటర్ చాలా ఉంది కాబట్టి, అంటే పోనీ కనీసం మీరు ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత అయినా ఇక్కడ నుంచి బయటికి తీసుకెళ్ళడానికి.
అంటే వాటర్ తగ్గింది. ఆహా, లేదు లేదు లేదు. అది అసలు మేము మూడు రోజుల నుంచి కరెంటు లేదు. ఇగో ఛార్జింగ్లు పెట్టుకోవడానికి రోడ్డు మీద వేరే వాళ్ళ ఇళ్ళకి వెళ్తున్నాం. అది పరిస్థితి. అట్లా వాటర్ తగ్గింది, మోకాళ్ళతో ఉంది.
ఇప్పుడు ఏమన్నా కొంచెం వాటర్ తగ్గుముఖం ఏమైనా పట్టిందా?
వెహికల్స్ వెళ్ళొచ్చు అంటే మన చిన్న చిన్న వెహికల్స్ అయితే వెళ్ళలేవు. ఇప్పుడు ఇలా లారీలు, ట్రాక్టర్లు ఇవి వెళ్తున్నాయి. కానీ ఫుడ్ ఒకసారి డెలివరీ అయిపోతుంది. ఇప్పుడు ఇదంతా చూశారుగా మీరు, ఎట్లా ఇచ్చేసారు, ఒక డంపింగ్ యార్డ్లా ఉంది అంతా.
అవును.
డంపింగ్ యార్డే ఇది.
ఇది ఓవరాల్గా సింగనగర్లో పరిస్థితి అయితే మాత్రం ఇంకా సహాయం అందాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఒక పక్క సహాయం చేసే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది, సహాయం పొందాల్సిన వారి సంఖ్య కూడా ఎక్కువగానే ఉంది. బట్ కోఆర్డినేషన్ లోపమో కమ్యూనికేషన్ లోపమో తెలియదు కానీ చాలా ఫుడ్ అయితే వేస్ట్ అవుతుంది. పైనుంచి హెలికాప్టర్ నుంచి వేస్తున్నప్పటికీ కూడా కొంతవరకు సహాయం అందించగలుగుతున్నారు. కానీ మొత్తం ఇంతమంది ప్రజానికానికి మాత్రం సరైన సహాయక చర్యలు అందట్లేదనే చెప్పొచ్చు.
అవి మొత్తం డ్యామేజ్ అయిపోతున్నాయి.
ఇది సింగనగర్లో ప్రస్తుతం ఉన్న అంటే నాలుగో రోజు సింగనగర్లో ఉన్న పరిస్థితి. కెమెరామెన్ భాస్కర్తో శ్రీకాంత్, ఆదాన్, విజయవాడ.